హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుపతిలోని వైస్రాయ్ హోటల్ అండి. మేము అందరము నాలుగు ఫ్యామిలీలు కలిసి ఇక్కడ Get-together లాగా ఈ హోటల్కి వచ్చామండి. సండే మీకు హోటల్ చూపెడతామనేసి వీడియో తీశాను. హోటల్ ఎంటర్ అవగానే ఇలాగా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టి ఇక్కడ ఆఫీసు లాగా అరేంజ్ చేశారు ఎంట్రన్స్లో, చాలా బాగుంది. తర్వాత హోటల్లోకి వెళ్తేనండి పిల్లలు ఆడుకోవడానికి చాలా ప్లే ప్లేస్ ఉంది, చాలా బాగుంది. పిల్లలు తెగ ఆడుకున్నారనుకోండి. పిల్లలకు ఆకలి అవ్వడానికి, తర్వాత తిన్నది అరగడానికి కూడా ఉపయోగపడుతుంది ఈ ప్లేసు. తినటానికి ముందు ఆడారు పిల్లలు. వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేసేలోగా ఆడుకొని వస్తామనేసి ఇక్కడికి వచ్చేసారనమాట. ఇది కూడా ఒక గుహలాగే ఉందండి, కానీ పిల్లలు ఆడుకోవడానికి కాబట్టి కొద్దిగా లైటింగ్ బాగానే పెట్టారు ఇక్కడ. మిగతా ప్లేసు ఇదే మేము తింటున్న టేబుల్ అండి. అందరం ఇదికొట్టి అందరం కలిసి కూర్చొని భోంచేస్తున్నాము. ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉందండి, కానీ ఫుడ్ ఐటమ్స్ బాగానే వెళ్తురు. అవి ఏం తింటున్నామో తెలియకుండా అయితే లేదులేండి. లైటింగ్ బాగానే ఉంది అక్కడ. ఏ పదార్థం తింటున్నామో మనకు తెలుస్తుంది. అన్నీ మనము ఒక ఫారెస్ట్లో ఉన్నట్లు ఉందండి హోటలు. అన్నీ పులులు, సింహాలు, గుహలు, చెట్లు ఇలాగా అరేంజ్ చేశారు. హోటల్ బాగుంది, ఫుడ్ బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి ఈ ప్లేస్ కూడా బాగుంది. అందుకనే ఎవరైనాను మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వెళ్తారనేసి చూపెడుతున్నానండి. ఇది కపిలతీర్థం దగ్గర, కపిలతీర్థానికి దగ్గరలో ఉంటుందండి. నంది సర్కిల్ అంటారు ఏరియాను, ఆ ఏరియాలో ఉంది. ఇది ఫ్లైఓవర్ నుంచి ఎవరైనా ఈ హోటల్కి రావాలంటే ఫ్లైఓవర్ నుంచి రావాలి, కపిలతీర్థం దగ్గర. పా పాత హోటలే కానీ అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి. ఎంత గుహలో ఉన్నట్లే చూడండి, ఏనుగులు, పులులు, సింహాలతోటి, చెట్లతోటి ఎంత బాగుందో. సీటింగ్ కూడా బాగుంది, నీట్గా నీట్గా మెయింటైన్ చేశారు. సర్వీస్ కూడా బాగానే ఉందండి. అంతా టోటల్ మీద అందరికీ బాగానే నచ్చింది. ఫుడ్ నాన్ వెజ్ బాగుందన్నారు. అన్ని ఐటమ్స్ పెట్టారండి. నాన్ వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్నీ పెట్టారు, అన్నీ బాగున్నాయి అన్నారు. వెజ్ మాత్రమే కొద్దిగా అని. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి, సరదాగా మీరు చూస్తారనేసి, తెలియని వాళ్ళు ఎవరైనాను వెళ్తారనేసి చూపెడుతున్నాను అంతేను. మేము వెళ్ళాం కదా, మాకు నచ్చింది, అందుకని మీకు తిరుపతి వచ్చిన వాళ్ళు ఎవరైనాను, తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనాను వెళ్తారనేసి చూపెడుతున్నాను అంతేను. బాగుంది కదా హోటలు. కొద్దిగా చీకటి, వీడియోలు తీయటానికే కొద్దిగా చీకటి అనిపించింది అంతేను. అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయండి.
ఈ మధ్య మధ్యలో ఇక్కడ పిల్లలు ఇవంతను వచ్చిన వాళ్ళందరూ వచ్చి హోటల్ అంతా బాగా చూస్తున్నారండి, ఎంత బాగా అరేంజ్ చేశారు అనేసి. చాలా బాగుంది కదా.